చెప్పు నానా.
చెప్పమ్మా.
మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ల విషయంలో ఒకరోజు ముందే ఇవ్వాలనే కాన్సెప్ట్తో రేపు ఇవ్వాల్సిన పెన్షన్ ఒకరోజు ముందే ఇస్తా ఉన్నాం. గతంలో 15వ తారీఖు పైన ఎప్పుడు ఇస్తారో కూడా తెలియదు. ఈరోజు ప్రతి ఒక్క పెన్షన్ అర్హులు ఒకరోజు ముందే తీసుకుంటా ఉన్నారు. అది చంద్రబాబు నాయుడు ఆలోచన విధానం. పెద్దవాళ్ళు ఇబ్బంది పడకూడదు, వాళ్ళకి పెన్షన్ ఒక రోజు ముందే ఇవ్వాలనే కాన్సెప్ట్తో ఈరోజు ముందు రోజే ప్రారంభించి అందరికి కూడా ఈరోజు సాయంత్రం లోపలే పెన్షన్ ఇచ్చే ఏర్పాటు చేశారని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. గత ప్రభుత్వంలో ఎప్పుడు ఇస్తారో తెలియదు, ఇచ్చారా తెలియదు, ఇలేదా తెలియదు, ఆ విధంగా ఉండేది. ఈరోజు ఎన్ని కష్టాలున్నా పెన్షన్ల విషయంలో ఒకరోజు ముందే ఇస్తున్నాడు. అది నారా చంద్రబాబు నాయుడు ఆలోచన. గాని విజయవాడకి వెళ్లి మన ముఖ్యమంత్రిని కలిసి ఇక్కడ సమస్యలు చెప్పి రాబోయే పోలేరమ్మ జాతరకు కూడా 1 కోటి రూపాయలు శాంక్షన్ చేయించుకొని వచ్చాం. ఈసారి జాతర కూడా బ్రహ్మాండంగా అమ్మవారి జాతర బాగా చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. గతంలో రాష్ట్ర పండగ అని చెప్పి పెట్టి ఒక్క రూపాయి కూడా ఇచ్చిన దాఖలాలు లేవు. లెటర్లు మాత్రం పోయా కానీ ప్రభుత్వం నుంచి ఒక 10 పైసలు కూడా రాలా. ఈ సంవత్సరం తెలుగుదేశం ప్రభుత్వంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో అన్ని చెప్పాం. ఈ జాతరకు కూడా 1,10,00,000 రూపాయలు ఇవ్వడం జరిగిందని తెలియజేస్తాం. ఇక్కడున్న సమస్యలు చెప్పాం, ఆయన కూడా పరిష్కారం చేస్తామని చెప్పాడు. అదేవిధంగా నిమ్మల రామానాయుడు ఇరిగేషన్ సమస్యలు కూడా చెప్పాం, ఆయన కూడా తొందరలోనే చర్యలు తీసుకుంటామని చెప్పని తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మన ఫైనాన్స్ మినిస్టర్ పయ్యావుల కేశవ్ని కలిసాం. ఆయన కూడా రూరల్ డెవలప్మెంట్ కి ఏమైతే ఉన్నాయో పంపించమన్నాడు. ఆయన కూడా ఎన్ని కష్టాల్లో కూడా మన రాష్ట్రానికి ఇచ్చే విధంగా ఈరోజు మంత్రులు ఉన్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మున్సిపాలిటీలో నారాయణ మంత్రివర్యులు, ఆయన కూడా చెప్పి మన మున్సిపాలిటీలో ఏవైతే అవసరాలు ఉన్నాయో వీటిని కూడా పెడతామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం.